నమస్కారం అండి. ధనుర్మాసం తిరుప్పావై పాశురాలు, పాశురం-2 భావార్థము. దుఃఖములతో నిండియున్న ఈ పృథ్వీయందు జన్మించియున్న భగవాన్ని తలుచుకొని సుఖమొందుచున్న వారలారా, మన మొనరించబోవు ఈ తిరుప్పావై అనడి మార్గశీర్ష స్నాన వ్రతమును ఆచరించెడి విధానములను వినగోరుచున్నారు. క్షీరసముద్రమునందు నిశ్శబ్ద సహితముగా మొరలు ఆలకించుటకై శయనించియుండెడి ఆ పురుషోత్తముని యొక్క పాదపద్మములనే కీర్తన నొనర్తుము. విలాస సంబంధ వస్తువులైన క్షీరమును త్రాగకుందుము. ఇంకనూ తెల్లవారకనే స్నానమొనరించి కనులకు కాటుక దీర్పము. సుగంధ భరితములైన పుష్పాదుల తలలో ముడువము. అనర్థకరములైన క్రియలు నాచరింపము. ఇతరుల మనసులు నొచ్చు రీతిన మాటలాడము. పెద్దవారలను ఘనమైన రీతిన సత్కరించుటయు, సన్యాసులు బ్రహ్మచారుల యొక్క సత్రములయందు భిక్ష మిడుటయు దాపరికము లేకుండా యథాశక్తిగా చేయుదుము. ఈ విధమైన శాశ్వతమగు సుఖము నొసగెడి ఆత్మోజ్జీవన మార్గమును నరసి ఆనందముతో దాన్ని అనుష్ఠించెదము. ఇదియే మన యొక్క వ్రతము.